హాయ్, హలో, నమస్తే. బాక్సాఫీస్ దగ్గర ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ నటించిన latest movie Pushpa the rule box office దగ్గర మొదటి రోజు ఎక్సలెంట్ కలెక్షన్ తో మాస్ రచ్చ చూపించింది. సినిమా ఊహకందని ఓపెనింగ్స్ తో టాలీవుడ్ ఇండస్ట్రీ రికార్డునే కాదు, ఏకంగా ఇండియా సినిమా హిస్టరీలోనే బిగ్గెస్ట్ ఓపెనింగ్ డే కలెక్షన్ ని నమోదు చేసింది. ఈ సినిమా తెలుగు రాష్ట్రాల్లో మొదటి రోజే అంచనాలన్నీ మించిపోయే కలెక్షన్ తో దూసుకుపోయింది. ఓపెన్ అయిన అన్ని చోట్ల కూడా ఓరమాస్ కలెక్షన్ తో ర్యాంపేజ్ అయితే చూపించింది. ఈ సినిమా తెలుగు రాష్ట్రాల్లో మంచి ఓపెనింగ్ ని సొంతం చేసుకుని 70 కోట్లకు పైగానే షేర్ మార్కును అందుకొని కుమ్మేసిందని చెప్పాలి. ఇక హిందీలో అయితే అంచనాలన్నీ మించిపోగా తమిళనాడు, కర్ణాటకలో అయితే ఊచకోత కోసింది. కేరళలో కూడా పర్వాలేదనిపించే కలెక్షన్లు అయితే అందుకుంది. టాలీవుడ్ తరపున అక్కడ కూడా రికార్డు కొట్టింది. ఇక ఓవర్సీస్ లో అయితే కమర్షియల్ సినిమాతోనే సెన్సేషనల్ ఓపెనింగ్ ని సొంతం చేసుకుంది. మొత్తం మీద ఈ సినిమా మొదటి రోజు సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే, నిజాంలో 25.60 కోట్ల దాకా షేర్ ని, సీడెడ్ లో 12.48 కోట్ల దాకా షేర్ ని, ఇక్కడ 3.38 కోట్ల దాకా హైట్స్ యాడ్ అయ్యాయి. ఉత్తరాంధ్రలో 7.70 కోట్ల దాకా షేర్ ని, అలాగే ఈస్ట్ లో 4.90 కోట్ల దాకా షేర్ ని, ఇక్కడ 2.10 కోట్ల దాకా హైట్స్ అయితే యాడ్ అయ్యాయి. ఇక వెస్ట్ లో అయితే 4.45 కోట్ల దాకా షేర్ అందుకోగా ఇక్కడ 1.85 కోట్ల దాకా హైట్స్ అయితే యాడ్ అయ్యాయి. గుంటూరులో 7.60 కోట్ల దాకా షేర్ అందుకోగా ఇక్కడ 3 కోట్ల దాకా హైట్స్ అయితే యాడ్ అయ్యాయి. కృష్ణాలో 5.20 కోట్ల దాకా షేర్ సాధించగా ఇక్కడ 1.84 కోట్ల దాకా హైట్స్ అయితే యాడ్ అయ్యాయి. నెల్లూరులో అయితే 2.80 కోట్ల దాకా షేర్ అయితే అందుకోగా ఇక్కడ హైట్స్ అయితే 1.05 కోట్ల దాకా యాడ్ అయ్యాయి. మొత్తం మీద టోటల్ ఏపీ తెలంగాణలో 70.80 కోట్ల దాకా షేర్ ని, అలాగే 97.50 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకుంది. ఇక టోటల్ ఏపీ తెలంగాణలో 15.27 కోట్ల దాకా హైట్స్ అయితే యాడ్ అయ్యాయి. ఇక కర్ణాటకలో అయితే 12.05 కోట్ల దాకా షేర్ ని సాధించగా ఇక్కడ 22 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకుంది. తమిళనాడులో 5.90 కోట్ల దాకా షేర్ ని అందుకోగా ఇక్కడ 11.05 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకుంది. కేరళలో 2.85 కోట్ల దాకా షేర్ ని అందుకోగా ఇక్కడ 6.35 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకుంది. ఇక హిందీ రెస్ట్ ఆఫ్ ఇండియాలో 36.40 కోట్ల దాకా షేర్ ని అందుకోగా ఇక్కడ 81.60 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకుంది. ఓవర్సీస్ లో అయితే 32 కోట్ల దాకా షేర్ ని అందుకోగా ఇక్కడ 67.05 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకుంది. ఇక మొత్తం మీద టోటల్ వరల్డ్ వైడ్ గా 160 కోట్ల షేర్ సాధించగా అలాగే 285 కోట్ల గ్రాస్ ను కూడా అందుకుంది. ఓవరాల్ గా ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర టోటల్ వరల్డ్ వైడ్ గా 620 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగిన ఈ మూవీ మొదటి రోజు సాధించిన ఇండియా రికార్డ్ కలెక్షన్ కాకుండా ఇంకా 460 కోట్ల రేంజ్ లో షేర్ ని అందుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ సినిమా లాంగ్ రన్ వీకెండ్ ని ఎక్సలెంట్ హోల్ ను చూపించే అవకాశం అయితే ఎంతైనా ఉంది. ఎలాంటి కలెక్షన్ అందుకొని ఇంకెన్ని రికార్డులు సాధించుద్దో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.